ఈరోజు మన ఇంట్లో గుత్తి వంకాయ మసాలా. దానికి కావలసిన ముందు మసాలాలు నూనెలో వేయించుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మమ్మీ ఏమేమి వేసినావు చెప్పు.
ఎండిన మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, సాజీర, లవంగం, చెక్క, బిర్యానాకు, పల్లీలు పల్లీలు నువ్వులు, ఉల్లిగడ్డ, చింతపండు.
ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టుకోవాలా?
ఇవన్నీ మిక్సీ పడతా గట్లా.
సరే. ఇట్లా ఒకసారి అది తింపుకున్న తర్వాత ఇవి పల్లీలు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అవన్నీ వేసుకున్నాం కదా, అవి కొంచెం మిక్స్ అయిన తర్వాత దీంట్లో ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అది కొంచెం మిక్స్ అయినాక చింతపండు వేసుకోవాలి.
కొంచెం వాటర్ వేస్తాను, ఎందుకంటే తిరుగుతుంది.
ఇప్పుడు కొంచెం మిక్స్ అయినాక మనం ఉప్పు వేసుకోవాలి.
ఎందుకంటే
వంకాయ మసాలాకి మనము మసాలాలు రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు కూర పొయ్యి మీద ముందు స్టవ్ ఆన్ చేసి బగోన పెట్టినాం.
ఎక్కువ నూనె ఎక్కువ.
బగోన పెట్టినాక నూనె పోసుకున్నాం. నూనె వేడెక్కినాక జీలకర్ర వేసుకోవాలి, కలమాకు వేసుకోవాలి, అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి.
ఇగో
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అవి వేసుకొని కలుపుకున్నాక వంకాయలు వేసుకోవాలి.
కాకపోతే జీతం రావని
ఇట్లా కలుపుకోవాలి మంచిగా. వంకాయ నూనెలో మంచిగా ఉడికింది కొంచెం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసి కలుపుకున్నాం కదా, మిక్సీలో ఇట్లా వాటర్ వేసుకొని కడగాలి, ఎందుకంటే దానికి మసాలాలు ఉంటాయి కదా. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు కూడా ఏమైనా పడుతుందేమో అని. టేస్ట్ చూసినాక ఉప్పు ఏమైనా పడితే ఇప్పుడు వేసేసుకోవాలి, మళ్ళీ ఉడికినాక వేసుకుంటే బాగుండదు.
వాళ్ళకు పంపించేటప్పుడు కూడా చూడాలి.
ఓకే అండి, వంకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.